ఆ,
స్పెషల్ ఈరోజు సండే?
సండే మరి స్పెషల్ ఉంటుంది కదా.
ఓహో,
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మా మేము చికెన్ గ్రేవీ చికెన్ చేసుకుందామండి. మసాలా గ్రేవీ చికెన్ చేసుకుందాము.
ఓకే
చేసుకొని మ్, రాగి రాగి ముద్ద రాగి ముద్దతోటి తిందాం.
okay
రాగి ముద్ద చేసుకుందాము. నెక్స్ట్ ఇది చికెన్ గ్రేవీ చేసుకుందాము.
okay
first half KG chicken తీసుకున్నాండి.
రైట్
చికెన్ తీసుకున్నాక ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. కొంచెము స్పూన్ అల్లం ఎల్లిగడ్డ,
ఓకే.
ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు.
ఉప్పు. ఓకే.
మళ్ళీ తర్వాత తక్కువ పడితే వేసుకోవచ్చు. కొంచెం కారం
కారం.
నాలుగు స్పూన్లు వేద్దాం.
ఓకే.
ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు,
పసుపు,
నిమ్మకాయ పిండుదాం.
నిమ్మకాయ. ఓకే.
ఒక నిమ్మకాయ,
జల్లి మీద పెడితే గింజలు పడాయా?
గింజలు రావు.
ఓకే. ఒక నిమ్మకాయ.
ఇద్దామండి. చేతితో కలిపి
ఓకే.
కొంచెం పెరుగేద్దాం.
పెరుగు.
కొంచెం పెరుగు, నూనె పోసి పక్కకు పెడదాం. ఒక రెండు టేబుల్ స్పూన్లంత నూనె పోసి ఇది నాన నానుతుంది కొంచెం సేపు.
ఓ ఓకే ఓకే. మ్యా మ్యాగ్నెట్ అయితే.
మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం, గ్రేవీ చేసుకుందాం. ఇది తర్వాత మ్యారినేట్ అవుతుంటుంది. ఇది స్పూన్ చికెన్ మసాలా
ఓకే.
వేసి కలిపి మంచిగా పక్కకు పెట్టేద్దాం.
రైట్.
మూత పెట్టేద్దాం. ఇదండి మనం దాంట్లోకి గ్రేవీ తయారు చేసుకుందాము.
ఓకే.
గ్రేవీ తయారు చేసుకున్నాక ఇగోండి నా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫస్ట్. కొంచెం కాజు, ఒక ఐదు బాదాంలు, కొంచెం కాజు, ఐదు బాదాంలు, కొంచెం పుదీనా,
పుదీనా,
కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర.
మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ ఫ్రైడ్ చేయ ఇట్లా గోల్డ్ కలర్లో వేయించి పక్కకు పెట్టుకోవాలి.
Okay
ఇండేసేద్దాం. Fried onions వేయించుకోవాలి.
okay
ఇవి రెండు టమాటాలు, రెండు టమాటాలు. గ్రేవీ కావాలంటే మంచిగా చిక్క గ్రేవీ, ఇక నీళ్ళు పోసేది అవసరమే లేదు ఇక మనం.
okay ఓకే.
రెండు టమాటాలు.
రెండు.
ఇదండి గరం మసాలా, పట్టా లవంగ ఇలాచి షాజీరా షాజీరా ఒక మరాఠీ మొగ్గ, తోక మిరియాలు, లవంగాలు వేసేద్దాం.
ఓ ఓకే.
ఇలా గ్రేవీ మిక్సీ పట్టుకుందాం. మనము ఇవి ఉల్లిగడ్డలు వేయించుకున్న కడాయి ఉంది కదా, దీంట్లోనే నూనె ఉంది.
అవును. ఓకే.
అప్పుడు ఇంకా కొంచెం నూనె పోసి వేడి పెడదాం. వేడి పెట్టి ఇది వేడయ్యే వరకు ఇది మిక్సీ రుబ్బుకుందాం మనం.
ఓకే. రైట్. ఓకే.
ఇదండి గ్రేవీ అయితే తయారు.
ఓహో!
అది టమాటాలు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, కాజు, బాదం.
హ్మ్. మంచి గ్రేవీ అయింది.
దీంట్లో ఇంకా కొంచెం నూనె పోసుకుందాం. ఉంది ఆల్రెడీ, అందులో కూడా వేసినాం కదా, కొంచెం వేసుకుందాం.
ఓకే.
వేసుకొని ఇలా ఇది వేసేసుకుందాం.
మసాలా.
మసాలా ఫ్రై కావాలి ఇది కొంచెం
రైట్.
కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం.
ఓకే.
ఇదండి మంచిగా మసాలా ఫ్రై అయిపోయింది.
హ్మ్.
ఫ్రై అయిపోయింది కదా. ఈ చికెన్ అనేది మనం నానబెట్టుకున్నాం కదా చికెన్, పెరుగుల మసాలాలు వేసి ఇందులో వేసేద్దాం మనం.
ఓకే. రైట్. ఓకే.
అస్సలకి నీళ్ళు అస్సలు పోయద్దు, నీళ్ళు పోస్తే టేస్ట్ పోతుంది.
ఓకే.
కలుపుదాం. కలిపి ఇదే గ్రేవీ మస్తు అవుతుంది దీని లోపల. ఇప్పుడు
హ్మ్.
ఇదండి, ఇది పక్క పొయ్యి మీద పెట్టేద్దాము. పెట్టేసి మనం రాగి సంగటి చేసుకుందాం. ఇది ఉడుకుతుంటుంది, ఇది ఇది ఉడుకుతుంటే రాగి సంగటి అయిపోతుంది అయిపోతుంది వంటనే అయిపోతుంది.
Okay. Okay. ఓకే.
ఇవాళ మా స్పెషల్ అదే. ఇదండి ఫస్ట్ మందంగా ఉన్న కడాయి అన్న డేక్ష ఏదన్నా పెట్టండి, కలపనికి ఈజీగా వచ్చేటట్టు మందంగా ఉండాలి.
Okay. హ్మ్.
అంటే దీంతో మనము రాగి జా రాగి పిండి తీసుకుంటున్నా. దీంతో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. జర మసాలాలు ఇవి వేసేసినాక కొన్ని ఆపుకుందాం, సగం ఆపుకొని ఇలా పోసుకుందాం. ఇదండి దీంతో నేను ఒక గ్లాసు రాగి రాగి పిండి తీసుకుంటున్నా.
హ్మ్.
ఒక రెండు స్పూన్లంతా దీంట్లో ఒక నీళ్ళలో కలిపి పెట్టుకోవాలి మనం.
ఓకే.
నీళ్ళలో కలిపి ఇది పక్కకు పెట్టేద్దాం. ఇది ఇది మంచిగా ఇట్లా లిక్విడ్ లాగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. సూప్ ఇట్లా
ఆహా! హ్మ్.
ఇది ఉండలు లేకుండా కలుపుకొని ఇది పక్కకు పెట్టేద్దాము. నీళ్ళు మసలేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఓకే.
ఇది పక్కకు పెట్టేద్దాం. దీంట్లో కొంచెం నెయ్యి వేద్దాం. కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఓకే.
కావాలంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం కొంచెం అంత ఉప్పు. ఇది మసలాలి. పిండి అనేది ఇది కలుపుకున్నాం కదా, ఈ పిండి అనేది ఇందులో వేసేసేయాలి.
ఓకే.
వేసి మసలు పెట్టాలి. కొంచెము గంజిలాగా వస్తుంది కదా, చిక్కగా అవుతుంది కదా, చిక్కగా అయ్యేదాకా మసలు పెట్టాలి.
ఆ!
దీన్ని ఇట్లా అయిపోయింది, మంచిగా జావలాగా తయారైంది.
హ్మ్.
ఈ పిండి అనేది దీంట్లో పోసేయాలి.
ఓకే.
ఇది ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి ఇక మనం.
అచ్చా! ఓకే. రైట్.
సిమ్లో పెట్టి ఎంత మంచిగా అయింది చూడండి, ఉండలు లేకుండా మంచిగా కలిపేసి అయిపోయింది చూసినారా. ఇది కొంచెం ఇట్లా సిమ్లో పెట్టి
ఓహో! హ్మ్.
కొంచెం మీదికెళ్ళి నెయ్యి వేసి ఉండలు కట్టుకోవడమే, అంతే అయిపోయింది.
అంతేనా? ఓకే.
జస్ట్ చల్లగా కావాలి. ఇది రాగి సంగటి రెడీ.
రాగి సంగటి రెడీ.
ఇంత ఉండలు లేకుండా వచ్చేసింది చూడు, ఎంత ఉండలు
హ్మ్.
అండి. ఇది ఈ మాదిరిగా వచ్చింది. ఇట్లా వచ్చినాక చల్లగా అయినాక ఇంకా చల్లగా కావాలి ఉండలు కట్టి కొంచెం చల్లగా అయినాక చేతికి నెయ్యి పూసుకొని ఇక మనము ఉండలు రాగి ముద్ద చేసుకోవడమే.
ఆ! హ్మ్.
అంతవరకు పక్కకు పెట్టినండి. చికెన్ కూడా అయిపోవచ్చింది మొత్తము.
హ్మ్.
ఇది చూడండి ఎంత మంచిగా అయిపోయింది చికెన్ కూడా.
ఓహో! రైట్.
సిమ్ చేసుకుందాం.
సూపర్.
గ్రే చికెన్
హ్మ్.
రాగి సంగటి.
సూపర్.
ఇది ఇది ఉడికే వరకు అవి ముద్దలు కట్టేద్దాం.
రైట్.
అయిపోయింది మొత్తం. ఇదండి చికెన్ చూపి ఎంత మంచిగా అయింది చూడు.
ఓహో!
అయిపోయింది చికెన్ అయితే అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఎంత ఎంత బాగా వచ్చింది చూడు.
కలర్‌ఫుల్ ఆయిల్ వచ్చేసింది. హ్మ్.
ఇక బంద్ చేసి దీని మీద కొత్తిమీర చల్లుకుందాం.
రైట్. సూపర్. భలే అయింది.
పక్కకు పెట్టేసి రాగి ముద్దలు కట్టుకుందాం ఇక.
ఓకే. హ్మ్. మూత పెట్టేయి. హ్మ్.
ఇదండి చల్లగా అయిపోయింది, మంచిగా కొంచెం గోరెచ్చగా ఉంది.
హ్మ్.
ఇక ఇట్లా అంటే అంటుకోవద్దు చేతికి, ఇట్లా ఇట్లా ముట్టుకుందాం.
ఆహా! హ్మ్.
నెయ్యి పూసుకొని
హ్మ్.
మంచిగా ఇందులో వేసి
ఓహో! భలే అయింది.
ఇదండి
హ్మ్. వేడిగుందా?
కొంచెం గోరెచ్చ ఇంకొకటి కట్టుకుందాం.
హ్మ్. హ్మ్.
చేతికి నెయ్యి పూసుకొని మూడు ముద్దలు అవుతాయి మంచిగా.
హ్మ్. ఓకే. ఏయ్ నెయ్యి పెట్టు. హ్మ్.
ఇంకొకటి.
రెండు.
ఇది ఇంకోటి.
మూడోదా?
మూడోది. మూడు ముద్దలు అయినాయి మంచిగా.
రైట్.
మూడు ముద్దలు.
రాగి ముద్ద.
రాగి ముద్ద ఇదండి. రెడీ అయితే అయిపోయింది రాగి సంగటి.
ఆ,
రాగి ముద్ద తిని చూద్దాం మనం. ఒకటి ఇట్లా వేసుకొని దీని మీద వేసుకుందాం.
ఓకే. ఇదా? ఓకే.
ఇదండి చికెన్ గ్రేవీ చికెన్, మాది రాగి సంగటి.
ఆ, ఆ, రాగి సంగటి. ఓకే. ఓఫో, గ్రేవీ గ్రేవీ చికెన్.
తిని చూసి చెప్తా. రాగి ముద్ద చికెన్ కర్రీ, చికెన్ గ్రేవీ పక్కకు పెట్టేద్దాం.
మ్మ్. ఓకే.
ఇట్లా తీసుకొని
వేడా? మ్మ్.
బా ఎంత స్పైసీ అంటే అద్దరిపోయింది.
మ్మ్.
అదృ బా చాలా బాగుందండి, సూపర్. మీరు కూడా చేసుకొని తినండి రాగి సంగటి.
మ్మ్.
హెల్త్కి అయితే చాలా మంచిది కదా.
మ్మ్.
షుగర్ ఉన్న వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళకు ఆరోగ్యానికి ఎంత మంచిది. చికెనే కదా, ఏ కర్రీ అయినా కూడా తినవచ్చు. బాయ్.
మ్మ్.
నచ్చితే లైక్ చేయి లైక్ చేయండి. చేసుకొని తిని ఈ లింకు చికెన్ చేసుకొని తిని చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్.